ప్రకాశం జిల్లా కనగిరి పట్టణంలో మంగళవారం పట్టణంలోని ఎంఎన్ఏ కళాశాలలో స్వయం కృషి సేవా సంస్థ అధ్యక్షులు డాక్టర్ శేఖ నాయబ్ రసూల్ ఆధ్వర్యంలో శక్తి యాప్పై మహిళలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచేసిన కాజావలి మాట్లాడుతూ శక్తి యాప్ మహిళలు బాలికలు తమ ఫోన్లు డౌన్లోడ్ చేసుకుని మహిళలు సైతం కావాలన్నారు సమాజంలో మహిళలపై అగాయుత్యాలు అత్యాచారాలు దాడుల నుంచి తమను తాను కాపాడుకునేందుకు ప్రభుత్వం తెచ్చిన శక్తి యాప్ మహిళలకు రక్షణ కవచం వంటిదన్నారు ఆపదలో ఉన్న మహిళల్లో రక్షించే క్రమంలో శక్తి యాప్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ ఫోన్ వినియోగిస్తున్న ప్రతి మహిళకు శక్తి యాప్ పై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు ఫోన్ లో నిశిక్షిప్తం చేసిన ఆపద లో ఉన్న సమయంలో ఉపయోగించే విధంగా పోలీస్ శాఖ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు আনো মনো হ্যাঁ না কত হচ্ছে নিবন্ধন নেই পুরো ফাংশন হলো অনো কোন পরে এই রেখা হলো তোমরা চলি তোমাদের ফেলে যতক্ষণ এরকম একটা অবস্থা ఉంటা ఉంటা কিন্তু দিলো ডিপ্লো কা কাজ আপডেট చేస్తা ఉంటা

¡Gracias!